హలో అండి, welcome to my channel. బొబ్బరిపప్పు వడల కోసం బొబ్బరిపప్పుని ఇట్లా రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇంట్లో పెంచిన పుదీనానే తెంపేసి చక్కగా వాష్ చేసేసుకొని ఆనియన్స్ కట్ చేసేసుకొని ఇదే పిండిలో మంచిగా ఆనియన్స్, పుదీనా, సాల్ట్, మన టేస్ట్కి తగ్గట్టుగా కారము, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఇవన్నీ చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని వడల్లాగా చిన్న చిన్నగా చేతిలో ఒత్తేసుకొని వేసుకోవడమే. మా మమ్మీకి చాలా అలవాటు కాబట్టి చేతితోనే వేసేసారు. నేనైతే పేపర్ మీద పెట్టి కొంచెం వేస్తాను అనమాట. సో చాలా టేస్టీగా ఉంటాయండి. రోట్లో రుబ్బాం కదా, చాలా హైజెనిక్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇట్లాంటి స్నాక్స్ అన్నీ సమ్మర్ అంతా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఇంకా ఏంటి సమ్మర్లో ఎటు వెళ్తున్నారు, వెకేషన్స్ ఏం ప్లాన్ చేస్తున్నారు? నేనైతే మా మదర్ వాళ్ళ ఇంటికి వచ్చేసా. ఇక్కడ బొడ్రాయి అమ్మవారిది జరుగుతుంది ఫంక్షను. ఇది అయ్యాక మళ్ళీ వెళ్తా. Thank you watching my channel everyone.